సర్వభూతానాం
అద్వేష్ట
అద్వేష్ట
అద్వేష్ట సర్వభూతానాం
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 మైత్రః కరుణ ఏవ చ
మైత్రః కరుణ
మైత్రః కరుణ
మైత్రకరుణ ఏవ చ
ఏవ చ
ఏవ చ
నిర్మమో నిరహంకారః
నిర్మమో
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 నిరహంకారః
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 సమదుఃఖ సుఖః క్షమీ.
సమదుఃఖ సుఖక్షమీ.
సమదుఃఖసుఖక్షమీ.
సమదుఃఖసుఖక్షమి.
మేడం ఒక్కసారి చదవండి. శ్వేత గారు చదువుతారా ఒక్కసారి?
Okay madam. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ.
ఓకే. మేడం వెంకటేశ్వరి గారు మీరు చదువుతారా ఒకసారి?
చదువుతాం. అద్వేష్ట సర్వభూతానాం
మ్యామ్, అద్వేష్ట, షాకి దీర్ఘం కూడా. అద్వేష్టా సర్వభూతానాం
అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖ క్షమి.
దుఃఖః. నెక్స్ట్ మైత్రః అన్నప్పుడు మొత్తం హా అని పలకుండా హ.
దుఃఖ
మైత్రః కరుణ ఏవచ.
మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖ క్షమి.
ఇక్కడేమో మ్యామ్ ఖా తర్వాత విసర్గ లేదు, దుఃఖ దగ్గర విసర్గ లేదు. సమదుఃఖ సుఖ క్షమీ.
సమదుఃఖ సుఖ క్షమి.
మేడం దీప్తి గారు మీరు ట్రై చేస్తారా? ఉందా? హరిత గారు మీరు ట్రై చేస్తారండి?
మ్యామ్ అది ఎక్కడ ఉందో నాకు తెలియట్లేదు మ్యామ్ వాట్సాప్ లో
ఓకే మ్యామ్ భ్రమరాంబిక గారు మీరు చదువుతారండి ఒకసారి?
చదవటానికి.
డివోషనల్ గ్రూప్ లో పెట్టానండి, చూడండి.
డివోషనల్ గ్రూప్ లో ఉందండి,
అవును మ్యామ్, దీంట్లోనే చూస్తున్నాను, నాకు తెలియట్లేదు. మీ త- ఇప్పుడు థర్టీన్త్ శ్లోకం అన్నారు కదా,
అవును, థర్టీ కొంచెం పైన ఉంది చూడండి.
అది తెలియట్లేదు.
నేను మళ్ళీ
కొంచెం పైకి ఉందంట చూడండి ఒకసారి.
యా ఓకే.
ఒకసారి వేరే వా- వేరే వాళ్ళు చదవండి.
మ్యామ్ భ్రమరాంబిక గారు, భ్రమరాంబిక ఈలోపు మీరు చదవండి. మ్యామ్ భ్రమరాంబిక గారు. ఓకే దీప్తి మ్యామ్ మీరు చదువుతారా?
మేడం, మా ఇంటి దగ్గర చాలా డిస్టర్బెన్స్ గా ఉంది మేడం.
పర్లేదు చదవండి, పర్లేదు మ్యామ్.
అంటే అందులో గ్రూప్ లో నాకు కనిపించలేదు మేడం అది థర్టీన్త్ శ్లోకం అది. నేను మెసేజ్ కూడా రిప్లై ఇచ్చాను అది నాకు థర్టీన్త్ శ్లోకం. ఉమ్.
మేడం థర్టీన్ శ్లోకం పెట్టలే మేడం.
పెట్టాను చూడండి, పెట్టాను నేను ఆల్రెడీ పైన ఉంది.
ఇప్పుడు పెట్టారు.
ట్వెల్వ్ వరకు పెట్టారు మేడం.
రీసెంట్ గా జాయిన్ అయ్యారో మనకు తెలీదు. ఆహా, లేదు పెట్టాలి, ఇప్పుడు మళ్ళీ పెట్టా చూడండి.
ఓకే.
మీరు రీసెంట్ గా జాయిన్ అయ్యి ఉంటారు.
మళ్ళీ పెట్టారు
పెట్టాలి, నేను నిన్నే పెట్టా థర్టీన్ శ్లోకం, థర్టీన్ నుంచి రాత్రి. సరే చూడండి పెట్టాను.
మ్యామ్. ఇప్పుడు హరిత గారు ఇప్పుడు పెట్టారంట చూడండి ఒక్కసారి.
ఎస్ మ్యామ్, చూస్తాను.
మేడం నిన్నటి దాంట్లో ఉంది అంతే.
ఉమ్, నిన్న పెట్టాను, ఇప్పుడు మళ్ళీ పోస్ట్ చేశాను చూడండి ఒకసారి.
ఆ, వచ్చింది మ్యామ్.
వచ్చిందా? ఉమ్.
మ్యామ్ ఒకసారి చెప్పరా మ్యామ్? ఇప్పుడు కనపడింది, ఒకసారి చెప్ప. థర్టీన్త్ శ్లోకం.
అద్వేష్టా సర్వభూతానాం.
థర్టీన్త్ అద్వేష్ట లేదు మ్యామ్.
అద్వేష్టా సర్వభూతానాం.
మ్యామ్ థర్టీన్త్ శ్లోకంలో దుఃఖేష్వ అని ఉంది.
స్థిత ప్రజ్ఞని లక్షణము మేడం. అది కాదు మేడం, వేరే పెట్టారు మేడం ఇప్పుడు.
అవునా? ఏమో మరి దాంట్లో అలాగే ఉంది మరి.
మేడం మేడం ఒక పని చేయండి.
థర్టీన్త్
మేడం పై పైన స్థిత
నిన్- మేడం నిన్నటి దానికి వెళ్ళండి సరిపోతుంది. ఆవిడ మళ్ళీ పెట్టక్కర్లేదు. నిన్నటిది చూడండి.
స్థిత ప్రజ్ఞని
శ్వేత గారు మీరు అది ఫార్వర్డ్ చేసేయండి మళ్ళీ ఒక్కసారి. నిన్నటిది ఫార్వర్డ్ చేయండి మళ్ళీ ఒక్కసారి, స్వా- కింద మళ్ళీ పెట్టండి.
గ్రూప్ లో ఉండే వాళ్ళు ఫార్వర్డ్ చేయండి మేడం.
ఆ
అదే చెప్తున్నాను మేడం.
ఉమ్. ఇది కట్ అవుతుంది అట్లే.
మేడం ఇంత లోపల చెప్పండి మేడం. ఇంత లోపల అది చదవమనండి. మీరు చెప్పేయండి.
ఆ అద్వే మేడం మీకు కనిపించిందా హరిత గారు? మీకు కనిపించింది?
లేదు మేడం, కనిపించలేదు కనిపించలేదు. మీరు చెప్పేది ఒకలాగుంది, అక్కడ మాత్రము వేరేలాగుంది.
మేడం పెట్
తానాం
అద్వేష్టా సర్వభూతానాం
ద్వేష సర్వభూతానాం
మైత్రః కరుణ ఏవ చ
మైత్ర
మైత్ర
మైత్రః కరుణ చ
కరుణ ఏవ చ
నిర్మమో నిరహంకారః
నిర్మమో
నిర్మమో
నిరహంకారః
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 సమదుఃఖ సుఖ క్షమీ.
సమదుఃఖః
సమదుఃఖసుఖక్షమీ.
సుఖక్షేమీ.
క్షమి. ఓకే శ్వేత గారు ఒకసారి చదవండి.
అద్వైష్టా సర్వభూతానాం
మ్యామ్ అద్వేష్ట నా మీరు ఐవొత్తు కూడా పలుకుతున్నారు, యావత్తులే అద్వే.
అద్వేష్ట అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః స సమదుఃఖ సుఖక్షమీ.
ఆ, మ్యామ్ మీరు వెంకటేశ్వర గారు మీరు కూడా ఒకసారి చదవండి
అద్వేష్టః సర్వభూతానాం.
మ్యామ్. ఆహా, అద్వేష్ట షాకి దీర్ఘం. అద్వేష్టా సర్
అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ.
అంతే. దీప్తి గారు ఒకసారి చదువుతారండి.
అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ.
దుఃఖ తర్వాత విసర్గ లేదు. సమదుఃఖ సుఖ
ఆ, దుఃఖ సుఖ సుఖ క్షమి.
ఉమ్, అంతే. హరిత గారు మీరు కూడా ఒకసారి చదవండి.
మ్యామ్ నేను అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ.
ఆ, ఇక్కడ మైత్రహ అన్నప్పుడు ఫుల్ గా హా పలకూడదండి. మైత్రహ హ పలికే.
ఓకే.
భ్రమరాంబిక గారు మీరు చెప్తారండి ఒకసారి. ఈ పద్యం శ్లోకం ఏంటంటే మనం ఎవరిని కూడా మనం ద్వేషించకూడదు అని చెప్పని చెప్తున్నారనమాట. అంటే ఎవరిని ద్వేషించని వాడు, అందరితో స్నేహంగా ఉం స్నేహము కరుణ కలిగి ఉండి అహంకారం మమక అంటే అహంకారము ఉండకూడదు, మమకారము ఉండకూడదు అనమాట. అట్లా ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకెట్లాంటి వాళ్ళు సుఖ దుఃఖాల్లో సమదుఃఖ సుఖక్షమి కదా, సుఖ దుఃఖాల్లో కూడా అంటే మనకి సుఖం రాగానే బాగా పొంగిపోవడం, దుఃఖం వస్తే అయ్యో అనుకోకుండా మనం ఎప్పుడూ ఒకే రకంగా వ్యవహరించే వాళ్ళను, క్షమాగుణం కలవాళ్లను అని చెప్పని ఇంకా నెక్స్ట్ శ్లోకంలో దీని కంటిన్యూ మీనింగ్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే అద్వేష అంటే ద్వేషించని వాళ్ళు, అండ్ సర్వభూతానం అన్ని అందరి యందు అంటే అన్ని రకాల ప్రాణుల యందు అని, మైత్రహ కరుణ ఏవచ అంటే స్నేహము కరుణ ఈ రెండు కూడా కలిగిన వాళ్ళు, నిర్మము నిరహంకార అంటే అహంకారము మమకారం రెండు ఉండకూడదు. సుఖ దుఃఖాల్లో కూడా సమదుఃఖ సుఖ అంటే సమ దుఃఖము సుఖంలో కూడా సమంగా అంటే ఒకే రకంగా వ్యవహరించే వాళ్ళు, క్షమాగుణం కలవాళ్ళు అని చెప్పని నెక్స్ట్ శ్లోకాన్ని కంటిన్యూ. పద్నాలుగో శ్లోకం. సంతుష్ట సతతం యోగి.
సంతుష్ట
సంతుష్ట
సంతుష్టః
సతతం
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 యోగి.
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 సంతుష్ట స అంటే అక్కడ సాకిత సావత్తుంది కాబట్టి సంతుష్ట సతతం, లేదంటే స్ రాసుకుని ఇక్కడ సతతం రాసుకోండి.
ఉమ్.
సంతుష్ట సతతం యోగి, లేదంటే సా కింద స్ట్రెస్ చేసిన సా కింద సావత్తు కూడా.
సంతుష్టః
యోగి.
సంతుష్ట సతతం యోగి
యతాత్మా
యతాత్మా
యతాత్మా దృఢ నిశ్చయః.
యథా దృఢ నిశ్చయః.
తాత్మా దృఢ నిశ్చయః.
సంతుష్టః సతతం యోగి.
సంతుష్టః సతతం యోగి.
సతతం యోగి. యథ
యతాత్మా దృఢ నిశ్చయః.
యథా
యతాత్మా దృఢ నిశ్చయః.
యథా
సంతుష్టః సతతం యోగి.
సంతుష్టః సతతం యోగి.
సతతం యోగి.
యతాత్మా దృఢ నిశ్చయః.
యతాత్మా దృఢ నిశ్చయః.
యథాత్మా నిశ్చయః.
మయ్యర్పిత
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 మనోబుద్ధిర్.
మనో
మనో
మయ్యర్పిత మనోబుద్ధి.
బుద్ధి అంటే విసర్గలు కానీ ఇర్ర సౌండ్. కొన్ని పుస్తకాల్లో విసర్గ
మయ్యర్పిత మనోబుద్ధిః.
ఆ బుద్ధి.
మనో
మయ్యర్పిత మనోబుద్ధి.
మయి
మయ్యర్పిత మనోబుద్ధిః.
మయ్యర్పిత మనో
యో మద్భక్తస్ యో
యో
యో భక్త
యో
మద్భక్తస్
సమే ప్రియః.
భక్తస్మి
మద్
మద్భక్ మద్ భక్తస్ మద్ భక్తస్ యో
తస్
భక్త
మద్భక్తస్
యో మద్భక్తస్ మే ప్రియ.
భక్త
మద్భక్తస్ సమే ప్రి మళ్ళీ సమే ప్రియ సా కింద సావత్తుంది కాబట్టి యో మద్ భక్తస్ అట్లా విడగొట్టుకోవాలి. యో మద్భక్తస్ అంటే దా కింద భావత్తు, లేదంటే మద్ భక్తస్ సమే ప్రియ అట్లా ఒక్కొక్క వర్డ్ కలిపి చదువుకుంటే మొత్తం వచ్చేస్తుంది మనకి.
మద్భక్తస్
యో భక్తస్ సమే ప్రియ
మద్భక్స్ మద్భక్స్ మద్భక్త సమే ప్రియః.
మద్ భక్తస్
మత్ ప్లస్ భక్తస్.
యో మద్భక్తస్ స యో మద్భక్తస్ అక్కడ వరకు ఆపుకోండి.
యో మద్భక్తః సమే ప్రియ.
సమే ప్రియ.
సమే ప్రియః.
సమే
యో మద్భక్త అంటే మద్ భక్తస్ భక్త
యో మద్ యో మద్భక్తః సమే ప్రియః.
ఆ భక్తస్ సమే ప్రియ లేదంటే సా కింద సావత్ అక్కడ స్ట్రెస్ చేయాలి.
సమే ప్రియ.
యో మద్భక్త సమే ప్రియ.
యో మద్భక్తః సమే ప్రియః.
యో మత్త యో మద్భక్తస్మే ప్రియ.
మయ్యర్పిత మనోబుద్ధిర్
మయ్యర్పిత మనోబుద్ధి.
మయ్యర్పిత మనోబుద్ధిః.
యో మద్భక్తః సమే ప్రియః.
యో మద్భక్తః సమే ప్రియః.
యో మద్భక్తః మే ప్రియః.
శ్వేత గారు ట్రై చేస్తారండి ఒకసారి.
Yes ma'am. సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః మయ అర్పిత మనోబుద్ధిః
ఆహా, మయ్యర్పిత మ్యామ్, యా కింద యావద్దు.
మళ్ళీ
మయ్యర్పిత
మయ్యర్పిత మనోబుద్ధిః యో మద్భక్తః స మే ప్రియా ప్రియః.
ప్రియ యో. ఉమ్. వెంకటేశ్వర గారు మీరు చేస్- చదువుతారండి
సంతుష్టః సతతం యోగి.
సంతుష్ట సతతం యోగి యతాత్మ దృఢ నిశ్చయః మయ
మ్యామ్? తాకి దీర్ఘం, యథాత్మ తా ఆ, యథాత్మలో తా.
యతాత్మ యతాత్మ దృఢ నిశ్చయః మయ
ఆహా, లేదు, సెకండ్ యథాత్మా యథాత్మా తాకి దీర్ఘం,
యతాత్మ యతాత్మ
ఆ, ర- మాకి దీర్ఘం అంట అక్కడ. యత్ యథాత్మా తాకి అక్కడ కూడా దీర్ఘం ఉంది. రెండు తాలకి దీర్ఘాలు.
యత్ ఆత్మ
ఆ, కలిపి చదవచ్చు, రెండు తాళ్ళకి దీర్ఘాలు పెట్టండి.
యతాత్మ. Okay madam. యతాత్మ దృఢ నిశ్చయః మై మయ్యర్పిత
మీరు రెండో తాకి దీర్ఘం పెట్టట్లేదండి, రెండో తాకి కూడా దీర్ఘం పెట్టాలి.
యతాత్మ
ఉమ్.
ఆత్మా దృఢ నిశ్చయ మా.
యతాత్మ దృఢ నిశ్చయః మయి
ఆ,
మై
అర్పిత మనోబుద్ధిః యో మద్భక్తః సమే ప్రియః.
అంతే మ్యామ్. దీప్తి గారు మీరు ట్రై చేస్తారా?
ఆ, చెప్తాను. సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయ మయ్యర్పిత మనో
నిశ్చయ మ్యామ్, విసర్గలు ఉన్నాయి.
యతాత్మా దృఢ నిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధి యో మద్భక్తమే ప్రియః.
యో మద్ భక్తస్ సమే
యో మద్భక్తం యో మద్భక్తం యో మద్భక్తః సమే ప్రియః.
సమే యో మద్భక్త సమే ప్రియః.
యో మద్భక్తః సమే ప్రియః.
అంతే మ్యామ్. హరిత గారు మీరు చేస్తారు.
ఎస్. సంతుష్ట సంతతం యోగి.
ఆ, అక్కడ సా దగ్గర సున్నా పలుకుతున్నారండి.
యా యా.
సతతం
సన్ సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః మయ్యర్ప మ- మయ్యర్పి సారీ మ్యామ్.
ఉమ్.
అర్పిత మై
మయ్య
మయ్యర్పిత మనోబుద్ధిః యో మద్భక్త సతతం యో మద్యత్పక్
భక్త సమే ప్రియః. లే- మద్ భక్త స భక్త సమే ప్రియ.
సమీ ప్రియః.
యో మద్భక్త సమే ప్రియః.
యో మద్ యో మద్భక్త సమీ ప్రియః.
అంతే. మ్యామ్ భ్రమరాంబిక గారు మీరు చెప్తారండి? ఓకే మేడం పలక ఆ, ఇక్కడ ఇక్కడ ఏం చెప్పుకున్నాం మనం? ఏ ప్ర ఎవరిని కూడా ద్వేషించని వాళ్ళు, అందరి దగ్గర మ- మైత్రి స్నేహంగా కరుణ కలిగిన వాళ్ళు, అహంకార మమకారాలు లేని వాళ్ళు, ఇంకా సుఖ దుఃఖాల్లో కూడా ఒకే రకంగా వ్యవహరించే వాళ్ళు, క్షమాగుణం కలవాళ్ళు, నిత్యము ఎప్పుడూ కూడా మనకి దొరికిన దాంట్లో మనం హ్యాపీగా ఉండాలి, నిత్యము సంతుష్టుడై యోగి అయి మనోనిగ్రహం కలవాడై, అంటే మనం ఏదైనా కూడా కాన్ఫిడెంట్ దృఢ నిశ్చయం కూడా మనకు కలిగి ఉండి మనోబుద్ధుల్ని కలిగిన వాళ్ళు అర్పించ అ- అటు అట్లా ఉన్న వాళ్ళందరూ కూడా నాకు ప్రియులు అని చెప్పని భగవంత్ ఆ, శ్రీకృష్ణ భగవాన్ చెప్తున్నాడు అనమాట. అంటే మీకు ఎట్లాంటి వాళ్ళు ఇష్టము అని చెప్పని అర్జునుడు అడిగినప్పుడు శ్రీకృష్ణుడు ఈ ఈ రకంగా చెప్తున్నాడు అనమాట. అంటే నాకు సుఖం వస్తే నేను ఒక హ్యాపీగా, దుఃఖం వస్తే కనుక ఇట్లా, కానీ ఎప్పుడు ఒకే రకంగా కాన్ఫిడెంట్ గా ద- దృఢ నిశ్చయంతో ఉన్న వాళ్ళంటే కనుక నాకు చాలా ఇష్టము. ఆ అందరి ఎందు అంటే ఇప్పుడు మనం ఏంటి మా అంటే మా ఎవరైనా ఏ ప్రాణి ఎందైనా సమాన బుద్ధి కలగవాళ్ళు, అటువంటి వాళ్ళందరూ నాకు ఇష్టము అని చెప్పని చెప్తున్నారు. మన పదిహేనో శ్లోకం. యస్మా నో యస్మాన్నో ద్విజతే, నా కింద నా
యస్మానో ద్విజతే
ద్విజతే లోక
లోక. ఆ, లో- అంటే కొ- కొన్ని చోట్ల లోకో ఉంటుంది, లోకః.
లోకః
లో యస్మాన్నో ద్విజతే లోకః.
యస్మా
యస్మానో ద్విజతే లోకః.
యస్మాన్నో ద్విజతే లోకః.
యస్మా
యస్మానో ద్విజతే లోకః.
నెక్స్ట్ లోకాన్నో ద్విజతే.
లోక ద్విజతే
లోకాన్నో ద్విజతే చ యః.
లోకాన్నో ద్విజతే
చ
లోకాన్నో ద్విజతే చ యః.
చ యః. యస్మాన్నో ద్విజతే లోకః.
యస్మానో ద్విజతే లోకః.
లోకాన్నో ద్విజతే చ యః.
లోకాన్నో ద్విజతే చ యః చ యః.
యస్మాన్నో ద్విజతే లోకః.
యస్మాన్నో ద్విజతే లోకః
యస్మానో ద్విజతే లోకః.
లోకాన్నో ద్విజతే చ యః.
లోకాన్నో
లోకాన్నో ద్విజతే చ యః.
హర్షామర్ష
హర్షామర్ష
భయోద్వేగైః
భయోద్వేగైః
ద్వేగైః భయోద్వేగైః
హర్షామర్ష భయోద్వేగైః ద్వేగైః
ద్వే తాకి వావ్ భయోద్వేగైః
ద్వేగైః
భయోద్వేగ
హర్షామర్ష భయోద్వేగైః
హర్షామర్ష
హర్షామర్ష భయోద్వేగ ద్వేగైః
హర్షామర్ష భయోద్వేగైః
ద్వేగైః
భయామర్ష
హర్షామర్ష భయోద్వేగైః
ముక్తో
ముక్తో
యస్ ఎస్ సచ ఎస్
చ
యస్స చ యస్
సచ మే ప్రియః. సాకిన సావత్ అన్నమాట.
యస్స చ
ఎస్ సచ మే ప్రియః సచ మే ప్రియః.
యస్ స చ మే ప్రియః.
ముక్తో యస్ సచ మే ప్రియః.
యస్ స చ మే ప్రియః.
ముక్తో యస్ సచ మే ప్రియః.
ముక్తో యస్ స చ మే ప్రియః.
ప్రియః
చ మే.
యస్ స చ మే ప్రియః.
ప్రియః.
మేడం ఒక్కసారి మొత్తం చెప్పరా?
యస్మాన్నో ద్విజతే లోకః లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః.
ఎస్
శ్వేతగా స్టార్ట్ చేస్తారు.
యస్మానో ద్విజతే లోక.